ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. అది ఆదిమ సంఘం యొక్క స్టాండ్. వాళ్ళ ఇల్లు ఇల్లులు వదిలేసి పారిపోయారు. ఇల్లు లాక్కుంటే ఏం మాట్లాడలేదు. వాళ్ళ యొక్క కుటుంబాలు చెల్లా చెదిరైపోయి శ్రమలు వచ్చినప్పుడు పారిపోయారు, ఇంకో దిక్కుకి వెళ్ళారు. వాళ్ళ యొక్క విలువ అల్టిమేట్గా ఏంటంటే, ఈ లోకంలో నేనేం పోగొట్టుకున్నానో, మరణం వచ్చిందా, సింహాలు కేరేసారా, లేకపోతే తారేసి తగలెట్టారా, ఈ కాదు వాళ్ళ యొక్క కన్సర్న్. మేము ప్రభు కొరకు జీవిస్తున్నామా లేదా, మేము ప్రభు కొరకు జీవిస్తున్నామా లేదా, ప్రభు యొక్క కార్యాభివృద్ధి యందు ఆసక్తిగా ఉన్నామా లేదా. కాబట్టి ఆదిమ సంఘం అంత గొప్పగా అయింది. ఇప్పుడు సంఘం ఎందుకు గొప్పగా దేవుని కొరకు పని చేయలేకపోతుంది అంటే, ఎందుకు పని చేయలేకపోతుంది? కష్టపడే వాళ్ళు లేరు. ఎవరికి వారం కష్టపడుతున్నాం, ఎవరి కుటుంబం కొరకు వాళ్ళం కష్టపడుతున్నాం, కానీ ఒకరి కొరకు ఒకరు కష్టపడట్లేదు. దేవుని ప్రజల కొరకు మనం అలసిపోయేంతగా, కోపియావో ఆ ప్రయాస, అలసిపోయేంతగా కష్టపడడం అనేది మనము చేయడం లేదు. ప్రభు యొక్క రాజ్యం అభివృద్ధి చెందితే ఏంటి, అభివృద్ధి చెందకపోతే ఏంటి, నాకేంటి? మనం ఏంటంటే సంఘం నుండి, దేవుని ప్రజల నుంచి మనకేమొస్తుందని ఆలోచన చేస్తాం. ఇప్పుడున్నటువంటి సొసైటీ, ఇప్పుడున్నటువంటి క్రైస్తవ్యం అట్లా ఆలోచన చేస్తుంది. నాకేంటి, ఏ చర్చికి వెళ్తే ఏ లాభం వస్తుంది, ఏ ఇది వస్తుంది, లేకపోతే నా కోసం అందరూ ప్రార్థన చేస్తారు, లేకపోతే ఇది తప్ప నేను ఇంకోళ్ళ కోసం ప్రార్థన చేయాలి కదా, నేను ఇంకోళ్ళకి హెచ్చరికగా ఉండేటట్లు పాట పాడాలి కదా, నేను ఇంకోళ్ళని ఆశీర్వదించేటట్లుగా నా గుప్పులు విప్పాలి కదా, నేను ఇంకోళ్ళకి ఇది చేసేటట్లుగా ఆదరణకరమైన మాటలు మాట్లాడాలి కదా, నేను ఇంకొకరికి మేలుకరంగా ఉండేటట్లుగా ఏదండి ఒకళ్ళు దర్శించాలి కదా. ఇది ఈ రోజున లోపించింది సంఘంలో. ఏ సంఘంలో అయినా, దేవుని సంఘంలో. మన యొక్క ఈ సెల్ఫ్ సెంట్రిక్ సొసైటీలో సంఘంలో కూడా అదే తయారైంది. ఏంటంటే నాకేం వస్తుంది, నాకేం లాభం, నాకేంటి అంటే తప్ప, ప్రభువునందు మీ కొరకు ప్రయాసపడిన మరియా, బహుగా ప్రయాసపడిన మరియా.